హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనకు జడ్చర్ల టౌన్లో అంటే మెయిన్ నేతాజీ చౌరస్తా అని ఉంటుంది, అది ఏదైతే ఉందో దాని దగ్గర నుంచి జస్ట్ మనకి ఇక్కడ మనం గమనించవచ్చు, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వచ్చి ఇట్లా టూ హండ్రెడ్ అట్లా ఆ వెంచర్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనకు దగ్గరలో అక్కడ ఏదైతే అపార్ట్మెంట్ ఇవన్నీ కనబడుతున్నాయో అదే మనకు మెయిన్ జడ్చర్ల నేతాజీ చౌరస్తా అనమాట. సో ఇక్కడ అంతా గమనించవచ్చు, ఇదంతా కూడా మనకు ఈ మొత్తం అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద హౌసెస్, కన్స్ట్రక్షన్స్ అంతా జరిగిన చోట యాక్చువల్గా మెయిన్ సిటీ టౌన్లో టౌన్కి చాలా అంటే చాలా దగ్గరగా మనకి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్న ఒక రెండు ప్లాట్లు అయితే మనకైతే ఈస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇదైతే మనకు ముప్పై ఫీట్ల రోడ్ అనమాట, గ్రామ పంచాయతీ లేఅవుటే అయినా కానీ మనకు డాంబర్ రోడ్ అయితే వేశారు. సో ఇక్కడ మనం చూస్తున్న రెండు ప్లాట్లు అయితే ఈస్ట్ ఫేసింగ్లో ముప్పై అరవై సైజులో మనకి ఇక్కడైతే అయితే రాళ్ళు కనబడుతున్నాయో ఇవి మొత్తం రెండు ప్లాట్లు అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ముప్పై అరవై సైజు, ముప్పై అరవై సైజు రెండు ప్లాట్లు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనకు ఏంటంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. యాక్చువల్గా ఇప్పుడు నేను ఈ ఏదైతే అపార్ట్మెంట్ ఇవన్నీ చూస్తున్నాం, మనకు అక్కడ మనకు ఇరవై ఇరవై ఐదు వేలు గజం ఉంది. అంత బడ్జెట్ ఉన్న అంత గజం ఉన్న చోట మనకి ఇది జస్ట్ మనకు టౌన్లోనే అనమాట ఇది. సో ఈ ప్లాట్లు వచ్చేసి మనకు మంచి రేట్లు అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు రెండు వందల గజాలు రెండు వందల గజాలు పక్క పక్కనే ఉన్నాయి. కావాలంటే ఒకటైనా ఇస్తారు, రెండైనా ఇస్తారు. గజం అనేది చాలా తక్కువ ప్రైస్లో ఉంది ఫ్రెండ్స్. మనకు మంచి ప్లాట్లు అనమాట, రెండు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. సో వెంటనే డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి. ఇక్కడి నుంచి మనకు బెంగళూరు హైవే కూడా చాలా దగ్గర ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనకి యాక్చువల్గా జడ్చర్ల స్పెషల్ ఏంటంటే మనకు ఆల్రెడీ పోలేపల్లి ఎస్ఈజెడ్ ఉంది, ముప్పై నలభై కంపెనీలు ఉన్నాయి. ఆ తర్వాత Mahabubnagar I T tower, Amar Raja company, so ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ రెంటల్ పర్పస్ కూడా బాగా గ్రో అవుతుంది. ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు కాబట్టి ఫ్యూచర్ వాల్యూ కూడా బాగానే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి friends. Thank you, thank you.